హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియో అయితే చూపిస్తున్నా. ఎప్పుడు రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకు కొంచెం పిల్లలు కూడా అయితే మంచిగా ఇష్టంగా అయితే తినగలుగుతారు. ఓకేనండి, మరి ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. మనము గోధుమ పిండి దేనితో అయితే తీసుకుంటున్నామో అదే దాంతో అయితే గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. అదే సూజీ రవ్వ అని అంటారు కదా, బొంబాయి రవ్వ అని అంటారు కదా, అదైతే తీసుకోవాలి. తర్వాత ఇక్కడైతే ఒక కప్పు నిండా వాటర్ అయితే పోసుకోవాలి. మనము బొంబాయి రవ్వ ప్లేస్లో గోధుమ రవ్వ ఉంటుంది కదా, కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది కదా, అది కూడా అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ ఫోర్క్ స్పూన్ తీసుకొని ఈ విధంగా గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. తర్వాత వాటర్ ఇట్లా కొంచెం సరిపడంత లేకుంటే ఇంకొన్ని వాటర్ పోసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. వాటర్ అనేది కరెక్ట్గా అనేది ఏం కొలత అయితే ఏం ఉండదు. అంటే మనకు దోశ పిండి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అంతవరకు అయితే వాటర్ అయితే పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడైతే ఎక్కడ గడ్డలు లేకుండా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే మనము గడ్డలు లేకుండా అయితే కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ రవ్వ నానేంత వరకు అయితే ఒక పది పదిహేను నిమిషాలు అయితే మూత పెట్టుకొని పక్కనైతే ఉంచుకోవాలి. బొంబాయి రవ్వ అయితే మంచిగా నానాలి కదా, అందుకోసమని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఇక్కడ ఒకే ఒక ఆలుగడ్డ అయితే తీసుకున్నా. నేను తక్కువ క్వాంటిటీలో అయితే చేసుకుంటున్నా కాబట్టి ఒక ఆలుగడ్డను ఈ విధంగా అయితే సన్నగా తురుముకోవాలి. తర్వాత ఇక్కడైతే నేను కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, టమాటో కూడా అయితే సన్నగా అయితే కట్ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కూడా అయితే వేసుకోవచ్చు. మా పిల్లలు కారం ఉంటుందని అస్సలు తినరు, అందుకోసమని నేను పచ్చిమిర్చి అయితే వేసుకుంటలేను. తర్వాత ఇక్కడ మనము కట్ చేసి పెట్టుకున్న అన్ని రకాల కూరగాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఇందులో మీకు నచ్చినట్లయితే పాలకూర అయితే వేసుకోవచ్చు, తర్వాత తోటకూర అయితే వేసుకోవచ్చు. కానీ ఆకుకూరలు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా నూనెలో ఫ్రై చేసుకొని వేసుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. అట్లనే వేసుకున్నాం అనుకోండి కొంచెం పసరులాగా ఉంటుంది. అందుకోసమని ఒకవేళ ఆకుకూరలు వేసుకొని చేసి చేసుకుంటే నూనెలో ఫ్రై చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి.
ఇక్కడ నా దగ్గర నేను పెరుగైతే ఏం వేసుకుంటలేను. ఒకవేళ పెరుగున్నట్లయితే వంట సోడా అయితే ఏం వేసుకోవద్దు. నేను పెరుగు వేసుకోలేదు కాబట్టి చిటికెడు వంట సోడా అయితే వేసుకున్నా. ఒక హాఫ్ టీ స్పూను వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకా ఈ విధంగా అయితే గంటెతోటి తీసుకొని ఈ విధంగా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని కలుపుకోవాలి. సరిపోనట్లయితే ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా అంటే ఒక ఐదు ఆరు చుక్కలు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వే బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక రెండు గంటల పిండి అయితే పోసుకోవాలి. ఇంకా ఈ విధంగా రెండు గంటల పిండి అయితే పోసుకోవాలి. తర్వాత పైనంగా ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ కూడా అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు మంచిగా అయితే ఉడికించుకోవాలి. తర్వాత నాలుగు ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే మంచిగా అయితే కాలిందండి. చూసిండ్రా, నేనైతే ఇక్కడ చాకు సహాయంతో అంటే రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. చాకుతోటి అయితే కొంచెం ఈజీగా ఉంటుందని నేనైతే చాకుతోటి అయితే తీసుకుంటున్నా. తర్వాత ఈ విధంగా రెండో వైపు అయితే కాల్చుకోవాలి. చూసిన ఫస్ట్ సారి అయితే ఎంత మంచిగా కాలింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీన్ని రెండు వైపులా మంచిగా అయితే కాల్చుకోవాలి. అంటే రెండో వైపు కూడా అయితే మంచిగా అయితే కాల్చుకున్నాం కదా. ఇప్పుడు కాల్చుకున్నది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఒకవేళ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా ఇదైతే మాడిపోతుంది. అందుకోసమని మంట సిమ్లో పెట్టుకుంటే లోపల పిండి కూడా అయితే మంచిగా అయితే ఉడుకుతుంది. కాబట్టి మంట అనేది ఖచ్చితంగా సిమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత కాల్చుకున్నది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు నేను రెండోది కూడా అయితే వేసుకుంటున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెండు గంటల పిండి అయితే పోసుకోవాలి. తర్వాత పైన అయితే ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ కూడా అయితే వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఒకవైపు అయితే మంచిగా అయితే కాలింది కదా, చూస్తుంటేనే కాలింది అని అర్థమైపోతుంటుంది. తర్వాత చాకు సహాయంతో ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇప్పుడు తర్వాత గంటెతోటైతే రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఈ విధంగా నేను అంటే నేను చేసుకున్న పిండికైతే ఒక ఐదు ఆరు అయితే రెడీ అయిపోయినాయి. మాకైతే కరెక్ట్గా అయితే సరిపోయినాయి.
ఇంకా నేను మొత్తం అయితే ఏం చూపించలేదు, వీడియో మరీ లెంత్ అవుతుంది అనేసి నేను మొత్తం అయితే ఏం చూపించలేదు. ఇంకా ఈ విధంగా అయితే నేను మొత్తం అయితే వేసుకున్నా. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుంది, రెడ్ చట్నీ కూడా అయితే చాలా బాగుంటుంది. కానీ పల్లి చట్నీ అయితే చేసిన ఆ పల్లి చట్నీ వీడియో అయితే నేను చూపించలేదు. ఇంకా ఈ విధంగా అయితే రెండో వైపు అయితే కాల్చుకోవాలి. రెండో వైపు కూడా అయితే మంచిగా అయితే కాలింది. ఇంకా ఇంతేనండి, నేను ఒక కప్పు గోధుమ రవ్వతోటి అదేవిధంగా ఒక కప్పు గోధుమ పిండితోటి అయితే నేను చేసుకున్న బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూసిండ్రు కదా. మరి లేట్ చేయకుండా మీరు కూడా అయితే అప్పుడప్పుడు ఇలా కొత్తగా వెరైటీగా అయితే చేసుకొని తినండి. ఎప్పుడూ ఒకే విధంగా బోర్ కొడితే ఈ విధంగా కొత్తగా వెరైటీగా చేసినాం అనుకోండి, కొంచెం పిల్లలు కూడా అయితే ఇష్టంగా అయితే తింటారు, మనకు కూడా కొంచెం ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది. మరి దీని కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చేసుకొని అయితే తింటున్నామండి. చాలా చాలా బాగుంది. మా పిల్లలు కూడా అయితే తింటూనే ఉండారు పక్కన కూర్చొని. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.